హాయ్ ఫ్రెండ్స్, మన పిక్స్టార్ట్ యాప్లో ఫోటో ఎడిటింగ్ చేయడం ఎలా చూద్దామా. యాడ్ ఫోటో మీద నొక్కితే గ్యాలరీలోకి వెళ్తుంది ఫ్రెండ్స్. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనకు నచ్చిన వెనకాల ఒకటి ఏదైనా బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అట్లాగే ప్లస్ ఎంలోకి వెళ్ళి మనకు నచ్చిన ఒక ఫోటో యాడ్ చేసుకోవాలి. పైన ఉన్న యాడ్ అని సింబల్ నొక్కితే డైరెక్ట్గా యాప్లోకి తీసుకెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ ఉంటుంది కానీ మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అట్లా జూమ్ చేసుకుని తర్వాత అట్లా కరెక్ట్గా లెవెల్ చేయాలి ఫ్రెండ్స్. లెవెల్లో పెట్టాలి. లెవెల్లో పెట్టిన తర్వాత పైన ఉన్న అరేంజ్ మార్క్ని పెట్టుకొని 82, 35, 34 పెట్టుకొని అలా అరేంజ్ చేయాలి ఫ్రెండ్స్. అట్లా స్మూత్గా చేయాలి ఫ్రెండ్స్. అట్లా చేయాలి ఫ్రెండ్స్. మొత్తం కొంత కొంత టైం పడుతుంది. అవునా, లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ కొంత టైం పడుతుంది ఫ్రెండ్స్. అట్లా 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 చేసిన తర్వాత అట్లా మళ్ళీ రైట్ మార్క్ను తీసుకొని మళ్ళీ అరేంజ్మెంట్ పెట్టుకొని మళ్ళీ 86, 36, 34 పెట్టుకొని మళ్ళీ అట్లా జూమ్ చేసి అట్లా అరేంజ్ చేయాలి ఫ్రెండ్స్. సేమ్ సినిమాలో ఉన్నట్టే పోస్టర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాను. అట్లా చేసిన తర్వాత పైన ఉన్న రైట్ మార్క్ మీద కరెక్ట్ లెవెల్ చూసుకొని పెట్టుకొని పైన ఉన్న రైట్ మార్క్ మీద నొక్కి తర్వాత మళ్ళీ యాడ్ అని ఫోటో అట్లా సైడ్కి జరిపిన తర్వాత యాడ్ అని ఫోటో ఉంటుంది ఫ్రెండ్స్. యాడ్లు మన గ్యాలరీలోకి వెళ్తుంది. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనకి నచ్చిన ఒక ఫోటో అంటే మీ ఫోటో అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే మన పుష్పరాజ్ ఫోటో పెడుతున్నాను ఫ్రెండ్స్. అప్పుడు ఉన్న పైన ఉన్న యాడ్ అని నొక్కితే డైరెక్ట్గా ఇందాక మనం ఎడిట్ చేసిన దాంట్లోకి వెళ్తుంది ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా ఎక్కడ బాగుంటుందో అక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా లెవెల్స్ చూసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత పైన ఉన్న రైట్ మార్క్ మీద నొక్కి మళ్ళీ యాడ్ అని ఫోటో ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ యాడ్ అని ఫోటో నొక్కితే మళ్ళీ గ్యాలరీలోకి వెళ్తుంది ఫ్రెండ్స్. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకటి పోస్టర్కి సంబంధించిన పుష్ప 2 అనేది ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం తీసుకున్న వెంబటే మళ్ళీ వచ్చిందాక పోస్టర్లో తర్వాత మనకి కరెక్ట్గా ఎక్కడ సెట్ అవుతుందో చూసుకొని బాగా పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంత బాగోలేదు, ఇట్లా కరెక్ట్గా ఇది కరెక్ట్గా సూట్ అయింది ఫ్రెండ్స్.
అట్లా సూట్ అయిన తర్వాత పైన ఉన్న రైట్ మార్క్ మీద నొక్కి మళ్ళీ యాడ్ ఉన్న ఫోటో నొక్కలో యాడ్ ఉన్న ఫోటోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. యాడ్ ఉన్న ఫోటోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక పిక్, మళ్ళీ పుష్పరాజ్ పిక్ మళ్ళీ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. నేనంటే పుష్పరాజ్ ఫోటోనే పెడుతున్నాను, మీరైతే మీ ఫోటోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీ ఫోటో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పుష్పరాజ్ ఫోటో పెట్టుకున్నాను. అట్లా పైన ఉన్న అది పై పెట్టి ఇది కన్నా కరెక్ట్గా లెవెల్ చూసుకొని కొంచెం జూమ్ చేసి పెట్టాలి ఫ్రెండ్స్. అట్లా కరెక్ట్గా చూడాలి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత కరెక్ట్ లెవెల్ ఉందో లేదో చూసుకున్న తర్వాత పైన ఉన్న రైట్ బటన్ మీద నొక్కి మళ్ళీ ఇది జూమ్ చేయాలి ఫ్రెండ్స్. జూమ్ చేసిన తర్వాత బ్రైట్నెస్ తగ్గిస్తే బ్యాక్గ్రౌండ్ ఆటోమేటిక్గా బ్రైట్నెస్ మనకి పోస్ట్లో ఉన్నట్టు కనపడుతుంది ఫ్రెండ్స్. మన ఫోటోకి ఎంత కావాలో అంత ఫోటో అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.